హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా మామ పెళ్లి కోసం మేము చేస్తున్న పసుపు నేరెళ్ళు.
పసుపు నేరేళ్ళు చేస్తావబ్బా తిక్కల మొఖం దాన. ఎంగేజ్మెంట్ అప్పుడు
పిల్లను ఓకే చేసుకున్న తర్వాతే ఇది చేసుకోవాల్సింది. అంటే ఇంక ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి, పెళ్ళి ఉంది కాబట్టి ఇంకా తయారు చేసుకోవాలి కదా ముందే.
అంటే ఇది పసుపు నేరేళ్ళు పెళ్లి కోసం అని అంటున్నావు, మరి ఎంగేజ్మెంట్ కాకముందుకు పసుపు నేరేళ్ళు ఎందుకు చేస్తావని నేను అంటున్నా.
ఎంగేజ్మెంట్ అయితే పెళ్ళే కదా, ఎట్టయినా మనం చేసుకోవాలి కదా. అదేదో ముందే చేసుకుంటే సరిపోతాను.
సరేలే, ఏమేం చేయాలో చెప్పు పసుపు నేరేళ్లకు.
పూలు పళ్ళు, పళ్ళు అంటే మనం
తినేసాం కాబట్టి పూలు పళ్ళు కాదు, పసుపు నేరేళ్ళకి కావాల్సినవి తిక్క పిల్ల చెప్తా ఉంటుంది. ఇంకోటి లేడీస్కి వాయనంగా ఇస్తారు కదా, అంటే ఇది ఏమంటారు దీన్ని, తాంబూలం ఇస్తారు కదా, జాకెట్ ముక్కలు, ఆ వక్కలు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు మాత్రం లేవు, పూలు, ఇగో కొంచెం బియ్యము,
తాంబూలం, బియ్యము, కొంచెం పసుపు కుంకుమ.
కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఇగో గులాబీ పూలు. మరి ఎక్కువ మోతాదులో అవసరం లేదు పసుపు నేరేళ్లకు. లతమ్మ కొంచెం చెప్పడం వస్తుందా, చెప్పడం వస్తలేదా?
నువ్వు చెప్తాంటే నేను చేస్తాను, నాకు తెలిసినంత వరకు నేను చేసిన.
సరేలే. ఇందులో చామంతి పూలు, ఇందులో గులాబీ పూలు అనమాట.
చామంతి దీంట్లో పసుపు కుంకుమ ఆకు ఒక్కలు.
ఆకు ఒక్కలు కొద్దిగా ఎక్స్ట్రాగా ఆల్రెడీ మనం ఇందులో అయితే మొత్తం సర్ది పెట్టేసింది, ఏం తెలియదు తెలియదు అంటూ ఉంటుంది. ఇందులో చూస్తున్నారు కదా, ఇందులో మొత్తము అంటే తాంబూలానికి సమర్పించాల్సిన అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. పసుపు నేరేళ్లకు గులాబీ రెక్కలు ఉన్నాయి, చామంతి రెక్కలు ఉన్నాయి, ఇంకేమున్నాయి అబ్బా, తమలపాకులు ఉన్నాయి. ఆకు ఒక్క పెట్టిన, ఆకు పెట్టినా కానీ ఒక్క పెట్టలేదు చూడుబా.
అందుకే ఇంకా పెడతాను, అంతలోపు నువ్వు వచ్చినావమ్మా.
పెట్టు పెట్టు పెట్టు. పెళ్ళికి ముందు ఖచ్చితంగా చేయాల్సింది పసుపు నేరేళ్ళు అనమాట. మేము చేస్తాం, మా ఇళ్ళల్లో అయితే మేము చేస్తాం కాబట్టి పసుపు నేరేళ్ళు చేస్తున్నాము. ఎంగేజ్మెంట్కి ముందు చేస్తారు ఇది, ఎందుకంటే అమ్మాయిని ఓకే చేసుకున్న తర్వాత ఇంట్లో మొదలు పెడతారనమాట పసుపు నేరేళ్ళు. తర్వాత ఇక అన్ని పనులు 1 by 1 1 by 1 ఉంటాయి. అందరేమో ఎంగేజ్మెంట్ ఎప్పుడు ఎంగేజ్మెంట్ ఎప్పుడు అంటే ఇంక చేయాల్సిన పనులన్నీ చాలా ఉన్నాయి కాబట్టి మేము ఇంకా ఏం వాటి గురించి ఏం చెప్పట్లేదు. ఎందుకంటే ముందు మన ఇంట్లో చేయాల్సినవి ఫార్మాలిటీస్ అన్నీ చేసుకున్న తర్వాత కదా ఎంగేజ్మెంట్ వీడియో వచ్చేది, అందుకోసమే కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఏందో చెప్పు వేస్తా అంటే
పసుపు నువ్వు చూస్తున్నావు కదా, నేను
నేను చూస్తాను, వాళ్ళకి తెలియనా లేదా ఏం చేస్తుందో లత అని అనుకుంటారు.
పసుపు కొంచెం
చూడు మా అమ్మ బజ్జి ఉంటుందంట, కొద్దిగా పసుపు వేస్తుంది. చుట్టూ మాత్రం వక్కలు పెట్టింది అనమాట. 5 వక్కలు పెట్టింది చుట్టూ, ఇట్లా మధ్యలో 5 వక్కలు పెట్టింది. అట్లే పెట్టేసి కాడలు చుంచాలి కదా బా, ఒక రవ్వ అట్లాను కాడలు, అంతే.
కొంచెం పెట్టాలి.
అవన్నీ అట్లా పెట్టేసి అది మధ్యలో పెట్టేసి ఈ పూలు ఆ పూలు ఇక నీకు సరిపడినన్ని వేసుకో. మధ్యలో పెట్టిన తర్వాత బియ్యం వేయవా? బియ్యం మామూలుగా అయితే అందరు వాడేది ఇవే బియ్యం, రేషన్ బియ్యం మాత్రమే. అట్లా ఇట్లా చుట్టూ పోయాలన్నమాట.
మధ్యలో ఫ్లవర్ పెట్టి ఏదైనా పువ్వు పెట్టిన తర్వాత కొంచెం ఎరుపు రంగులో ఉండేది మాత్రం పెట్టాలి. వక్కలు చుట్టూ ఉన్నాయి కదా, దాని చుట్టూ ఇట్లా పోయాలన్నమాట. లతమ్మ పసుపు నేరేళ్ళకి మొత్తం అయితే రెడీ చేస్తుంది. ఇంకా వచ్చే పోయే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఈరోజే బియ్యం మూటలు తెచ్చేసినాం అనమాట. ఈ పక్కన ఉన్నాయి 2 బియ్యం మూటలు తెచ్చేసినాం. ఇంకా ఇక్కడ బ్యాలెన్స్ బియ్యం మూటలు అయితే ఉన్నాయన్నమాట. ఏమేమి వేస్తున్నావు చెప్పుకుంటూ వేయబ్బా.
ముందు పసుపు వేసిన, దాని తర్వాత కుంకుమ వేసిన, ఫ్లవర్ అది గులాబీ పెట్టిన తర్వాత చుట్టూ బియ్యం వేసిన,
చుట్టూ బియ్యం వేసినావు. తర్వాత ఏమేమి పెడుతున్నావు చెప్పు.
చామంతి పూలు పెడతా నేను.
బాబు చిన్న మాత్రం కిందింట్లో ఉన్నారనమాట, వాళ్ళు ఇంకా రెడీ అవుతారు. ఇప్పుడు పసుపు నేరేళ్ళు మొత్తం రెడీ చేసుకొని మనం ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళాలన్నమాట. ఒకటి కాదు 2 స్పెషల్ ప్లేస్లకు కదబ్బా, 2 ప్లేస్లకు అయితే వెళ్ళాలి. మా అమ్మ కూడా వస్తుంది. అమ్మ చూడుమా, అటు చూడు తల్లి, కొడతాంది మా అమ్మ కొడతాంది. ఇస్తా ఇస్తా, తిప్పుతా తిప్పుతా.
నువ్వు వేయలేవులే, అది ఎట్లా అయిపోతుంది అర్థం.
ఇక జాకెట్ ముక్కల్లో కూడా అన్నీ ఒకే కలర్ కాకుండా కొంచెం మల్టీ కలర్లా తెచ్చుకోవాలన్నమాట అది ఈ ప్రాసెస్కి. ఇందులో పెట్టేటప్పుడు ఒక జాకెట్ ముక్క, ఒక పువ్వు, అంటే ఒకటి ఎరుపు పువ్వు, ఒకటి
పచ్చ చామంతి పువ్వు, గులాబీ పువ్వు, పసుపు, కుంకుమ, ఒక బేడు ఆకు.
ఆకు, తాంబూలం మొత్తం అందులో పెట్టేయాలి. ఒంటి తాంబూలం పెట్టకూడదట, అందుకోసమే 2 తాంబూలాలు పెట్టాలి. ఇవేమో లేడీస్కి ఇవ్వాలన్నమాట. ఇది ఇప్పుడు కాదు, 4 రోజుల తర్వాత ఇది లేడీస్కి అయితే ఇవ్వాలి కాబట్టి, మన ఇంటి దగ్గర ఉండే ఆడపడుచులకి ఇవ్వాలి కాబట్టి ఇవి ఇట్లా పెట్టేస్తాను అనమాట. దీనిలోంచి ఇంకొక తాంబూలం తీసుకోవాలి. తీసుకోబ్బా, ఒంటి తాంబూలం ఇయ్యొద్దు అనమాట, అందుకోసమే 2 తాంబూలాలు. తాంబూలం అంటే మేము అంతే, ఒక జాకెట్ ముక్క, ఆకు, వక్క, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు. మనమైతే పండ్లు లేదు ఈ ఆప్షన్లో, దీనిలో మాత్రము పండ్లు ఉండవు అనమాట, పూలు మాత్రమే. పండ్లది మళ్ళీ నెక్స్ట్ ఉంది, 4 రోజుల తర్వాత ఉందన్నమాట. బియ్యం వేసే కొంచెం పైనుంచి మళ్ళీ కొద్దిగా బియ్యం. మరీ హడావుడి ఏముండదు, చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే కొంచెం మందికి చాలా కొత్తగా ఉండుంటుంది. మామూలుగా అయితే పెద్ద ఏజ్ ఉన్నోళ్ళు రావాలన్నమాట. ఇక ఇప్పుడు ఎవరు వచ్చేటట్టున్నారని ఇట్లా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇది పసుపు నేరేళ్ళ కోసం మొత్తం రెడీ చేసుకున్నాం మనము. రెడీ చేసుకున్న తర్వాత ఇవైతే కొంచెం పక్కన పెట్టేస్తున్నాను నేను. పక్కన పెట్టేసుకున్న తర్వాత దీనికి చుట్లు బొట్టు పెట్టవబ్బా, కొంచెం నీళ్ళు తీసుకురాపో, నీళ్ళు సుక్క చేంజ్ చేయాలి కదమ్మా.
చేస్తాను.
మా అమ్మ డ్రెస్ ఒకటి చేంజ్ చేయాలన్నమాట. వెళ్ళే టైంకి డ్రెస్ చేంజ్ చేస్తాం. ఒక్క ప్లేస్ కాదు, ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత 2 ప్లేస్లకు వెళ్ళాలన్నమాట.
ఏంది నాయనా డాడీ అట్టంటున్నాడు?
ఏంది నైనా వాళ్ళిద్దరు స్నానమే చేయలే.
లమ్యా పోతున్నాం లేపి.
మేము ముగ్గురం స్నానం చేసినాం, వాళ్ళిద్దరు స్నానం చేయలే.
మీరు ముగ్గురు అంటే చీకట్లో లేచినారు.
మేము చీకట్లో లేవాలి, చేసుకోవాలి కాబట్టి.
లేచినారు వాళ్ళు, చీకట్లో లేచినారు నాయన. మనం
పసుపు మొత్తం పెట్టేసింది. దీనికి కుంకుమ ఈ పక్కన వేసుకో కొద్దిగా. మాది వెనకది ముందు, ముందుకు వెనక ఏదైతే మనం సమర్పించుకోవాల్సింది, మనం చేయాల్సిన పని ఖచ్చితంగా చేస్తే సరిపోతుంది. అది కొంచెం వెనకో ముందో మనకు తోచినంతలో మనకు తెలిసినంతలో చేసుకుంటే సరిపోతుంది. అమ్మ చూడు, మా పెదనాయన పెళ్ళికి ఎన్ని రెడీ చేస్తున్నామో చూడు తల్లి. అమల అమ్మా,
మా హెలన్,
మా హెలన్ అయితే వెరైటీగా చూస్తుంది అనమాట.
హెలన్ ఇక్కడ చూడు అబ్బి.
పసుపు నేరేళ్ళ కోసం ఇది మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇట్లాంటిది ఇంకొకటి తీసుకోవాలన్నమాట. ఏదైనా మనం తీసుకునే వస్తువు ఏదైనా కూడా డబల్ తీసుకోవాలన్నమాట. ఇది ఇంకొకటి తీసుకున్నాం. దీనికి కూడా యాజ్ ఈజ్గా పసుపు కుంకుమ అంతా పూయాలన్నమాట. నార్మల్గా అయితే అంతా పూస్తారేమో నాకు తెలిసి. అంతా పూస్తారా నీళ్ళు చల్లి? అంతేనా? బొట్లేనా?
బొట్లు ఒక్కటే సరిపోతాయి, అంత ఎందుకు పోయడం.
బొట్లు ఒకటే సరిపోతుందా? టకటక పెట్టేసే అబ్బా. ఇప్పుడు మేము చేస్తున్నాము, మా హెలెన్కి తెలుస్తుంది.
ఇట్లనే తీసుకోవాలి, మళ్ళీ ఎందుకు పైకెత్తడం అని.
తెల్లగుడ్డ అని ఏం లేదు ఇందులో. తెల్లగుడ్డ వేయాలి పసుపు గుడ్డ వేయాలని ఏం లేదు. అది మెల్లిగా నిదానంగా పెట్టుకో. దీని మీద అది పెట్టేసి. ఓమ్మా చూడుమా, పెద్దనాయన పెళ్లి కోసం ఎన్ని చేస్తానామా. మెల్లిగా ఎత్తుకోబ్బా. నా కాళ్ళు మొక్కుతున్నట్టుంది లత.
నీ కాళ్ళ మీద ముక్కుతా పడు.
నా కాళ్ళు ఏమొద్దులే కానీ మెల్లిగా ఎత్తుకో. అంతే. దేవుడి రూమ్ కాడ పెట్టేసిరా. పెట్టి మొక్కిరా అబ్బా. అంతే. ఇంకా చేయాల్సిన ప్రాసెస్ అయితే ఉందన్నమాట. ఇది పార్ట్ 1 మాత్రమే, ఇంకా చేయాల్సిన పని అయితే చాలా ఉంది. చిన్నన్న పెళ్లి కోసం అయితే పసుపు నేరెళ్ళు అయితే మొత్తం రెడీ అయితే చేసి పెట్టినామన్నమాట.
చాలా మందికి ఇది ఉండొచ్చు.
ఎవరి ఏమంటారు, ఎవరి ఆచారాలు వాళ్ళే కాబట్టి మా ఆచారం ప్రకారం అయితే మేము చిన్నన్న పెళ్లి కంటే ముందే పసుపు నేరేలు అయితే చేస్తున్నాం అనమాట.
వాళ్ళ.
ఈ పసుపు నేరేలు ఎప్పుడు చేస్తారంటే అమ్మాయి ఓకే అనుకున్న తర్వాత, మొత్తం పెళ్లి ఫిక్స్ అనుకున్న తర్వాత ఎంగేజ్మెంట్కి ముందు చేసేది పసుపు నేరేలు అనమాట. మరి ఇక ఉంటాం, ఎందుకంటే మేము చేయాల్సినవి ఈ పసుపు నేరేలు తీసుకెళ్లాల్సిన ప్లేస్ అయితే ఒక స్పెషల్ ప్లేస్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాం. వీడియో మాత్రం అన్ని వీడియోలు ఇక్కడ నుంచి రెగ్యులర్గా చూస్తుండండి, మంచి మంచి అప్డేట్స్తో మేము ముందరికైతే వస్తుంటాం. మరి ఉంటాం, bye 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 bye. అమ్మ బాయ్ చెప్పమ్మా. అది చూసినారా చెయ్యెత్తుతుంది బాయ్ అంటే.
Bye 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 bye.